ప్రజల్ని నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. సిద్ధం సభలకి మందు బాటిళ్ళు, బిర్యానీ ప్యాకెట్లు ఇచ్చి మరీ ప్రజల్ని, ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా ఈనాడు చంద్రబాబు నాయుడు గారికి వస్తున్న స్వచ్ఛందంగా వస్తున్న ప్రజానిక బలం ముందు సిద్ధం సభలు వెలవెలపోతున్నాయనే విషయాన్ని కూడా ఈనాడు సజ్జల గుర్తిస్తే బాగుంటుంది, వాస్తవాలు మాట్లాడితే బాగుంటుంది. ఐదేళ్ల పాటు ఏదైతే ప్రజాధనాన్ని దోచుకున్నారో ఆ ప్రజాధనాన్ని కూడా ఈరోజు కంటైనర్లో, సర్వసాధారణంగా పెద్ద పెద్ద కంటైనర్స్ ఏవైతే ఉంటాయో దాంట్లో వ్యాపార వస్తువులు వస్తువుల్ని రవాణా చేస్తుంటారు. కానీ ఈనాడు దోచుకున్న సొమ్ముని ఈనాడు పెద్ద పెద్ద కంటైనర్లలో తరలించే ప్రయత్నం చేస్తున్నారనే విషయం ఈనాడు పత్రికా ముఖంగా వస్తున్న వార్తలను కూడా ఈనాడు సజ్జల రామకృష్ణ గారు కానీ లేకపోతే వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఒక కంటైనరు మీద ఏదైనా ఆరోపణ చేస్తే అది బ్యాటరీ కంటైనర్, అది అది మరి వంట చేసుకోవడానికి, వండి పెట్టడానికి సంబంధించిన కంటైనర్ అని ఒకసారి చెబుతున్నారు. మరోసారి ఆర్టీసీ బస్సులు ఏవైతే డబ్బులు మేము పే చేయాలో సిద్ధం సభలకి ఆర్టీసీని మేము మరి అద్దెకు తీసుకున్న బస్సులకి డబ్బులు చెల్లించేందుకు ఆ డబ్బులు కంటైనర్లలో పెట్టి మేము ఆర్టీసీకి చెల్లిస్తున్నట్టుగా కూడా చెబుతున్న వాస్తవాన్ని ఈ సందర్భంగా ప్రజలు గమనించాలి. ఒకవైపు ప్యాంట్రీ కా కంటైనర్ అంటారు, ఒకవైపు ఆర్టీసీ బస్సులు అద్దె చెల్లించడానికి ఆ డబ్బులు కట్టల్ని మరి డబ్బాల్ని తీసుకెళ్తున్న కంటైనర్ని ద్వంద్వ వైఖరితో రెండు మాటలు చెప్పే విధానాన్ని కూడా ప్రజలు గమనిస్తున్నారనే విషయాన్ని కూడా సందర్భంగా గమనించాలి. ఈ మధ్యనే మన మంగళవారం A P sixteen Z zero three six three అనే ఒక కంటైనర్ నెంబర్ గల కంటైనరు ముఖ్యమంత్రి మరి క్యాంప్ క్యాంపు కార్యాలయానికి తాడేపల్లి క్యాంప్ కార్యాలయానికి వెళ్ళిందంటే అది కూడా ఏదైతే అక్కడ మరి మొదటి గేట్ ఉంటుందో ఆ గేటులో ఏదైనా వాహనం వెళ్తే దాని వివరాలను నమోదు చేయాలి, అక్కడ నమోదు చేయలేదు. రెండో చెక్ పోస్ట్ దగ్గర స్కానర్ ఉంటుంది. ఆ స్కానర్ మీదుగా కాకుండా ఆ స్కానర్లో ఆ కంటైనర్ రాకుండా ఉండే రకంగా వెనక భాగాన్ని నుంచి తీసుకెళ్లిన విషయాన్ని కూడా ఈనాడు పత్రికా ముఖంగా ఈనాడు అన్ని మరి పత్రికల్లో మీడియాలో వస్తున్న వాస్తవాల్ని ప్రజలు గమనించ గమనించాల్సిందిగా మరోసారి గమనించాల్సిందిగా మనవి చేస్తున్నా. ఈనాడు మరి ఏవైతే ఈ కంటైనర్లో మరి ముఖ్యమంత్రి కార్యాలయానికి వచ్చిన కంటైనరు ఆ రకంగా ముఖ్య ముఖ్యమంత్రి క్యాంప్ కార్యాలయంలో దాన్ని తిప్పి వెనక వెనక భాగంలో పెట్టి వెనక భాగం లోపల పెట్టి దానిలో మరి మరి డబ్బాలు లోడ్ చేయించారన్నట్టుగా కూడా సమాచారం వస్తుంది. కాబట్టి ఇది ఎందుకు కంటైనరు క్యాంప్ కార్యాలయానికి వెళ్ళింది, వెళ్తే దాని వివరాలు ఎందుకు నమోదు చేయలేదు, స్కానర్ ద్వారా కాకుండా స్కానర్లో రాకుండా మరి ఎందుకు జాగ్రత్తలు తీసుకున్నారు, అక్కడ ఏ రకమైన లోడింగ్ జరిగింది, ఏ డబ్బాలు ఆ కంటైనర్లో లోడ్ చేశారు అనే విషయాలన్నిటి కూడా ఈనాడు పత్రికల్లో ఫోటోలతో సహా మరి ఈ కంటైనర్ వివరాలు ఫోటోలు వచ్చినాయి. కాబట్టి ఈనాడు ఎలక్షన్ కమిషన్ వారు, ముఖ్యంగా ఎలక్షన్ కమిటీ ఈసీ గారు దీని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. వాస్తవాలు రాబట్టడానికి దీన్ని విచార విచారించ విచారించవలసిన అవసరం ఉంది. ఆ రకంగా ప్రజలకి ఈనాడు సమాధానం చెప్పవలసిన అవసరం ఈనాడు ఉందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఈనాడు మరి సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్తున్నారు, తెలుగుదేశం పార్టీ అధికారంలో వస్తే సంక్షేమ పథకాలు ఆగిపోతాయని. అసలు సంక్షేమ పథకాలకి పేరు పెట్టింది తెలుగుదేశం పార్టీ. గత ఐదు సంవత్సరాలుగా ఏవైతే సంక్షేమ పథకాలని ఆనాడు ప్రతిష్టాత్మకంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉండగా మరి అవి అమలు చేసి చూపెట్టామో వాటన్నిటినీ ఆపి రద్దు చేసిన ఘనత ఈనాడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానిదని విషయం ప్రజలు మర్చిపోలేదు. మీరు మర్చిపో ఉండొచ్చు కానీ ప్రజలు మర్చిపోలేదని విషయాన్ని కూడా ఈ సందర్భంగా గమనించాలి. అన్నా క్యాంటీన్ అనే పేరుతో పేదలకి కడుపు నిండా భోజనం పెట్టే కార్యక్రమాన్ని రద్దు చేసిన రద్దు చేసే పాపాన్ని ఒడిగట్టిన మీరు ఈనాడు తెలుగుదేశం పార్టీ సంక్షేమ కార్యక్రమాలు ఆపేస్తుందని అసత్య ప్రచారం చేస్తున్నారు. ఇరవై ఆరు దళితులకు సంబంధించిన సంక్షేమ పథకాలని రద్దు చేసి దళితులను వంచిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. విదేశీ విద్య, పెళ్లి కానుక, రంజాన్ తోఫా, క్రిస్మస్ తోఫా, అదే రకంగా సంక్రాంతి కాను కానుక వంటి వందలాది మరి పథకాలు, సుమారుగా నూట ముప్పై పైగా సంక్షేమ పథకాలని రద్దు చేసింది ఈ వైఎస్ఆర్.